హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు వచ్చేసి మీకు రెండు రెసిపీలు అయితే చూపిస్తానండి. ఒకటి వచ్చి కౌజు పిట్టల కర్రీ, అలాగే పిల్లలకి ఎంతో ఇష్టమైన చికెన్ మంచూరియా అయితే చేసి చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి కౌజు పిట్టల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి కౌజు పిట్టలు అంటే చాలా రేర్గా దొరుకుతాయి. దొరికినప్పుడు మటుకు అస్సలు వదిలిపెట్టకండి. చక్కగా ఇంటికి తీసుకొచ్చుకొని ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మనకి చికెన్ మటన్ కర్రీ కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కౌజు పిట్టల కర్రీ అనేది. ఇంక ఈరోజు అయితే మా వారు తీసుకొచ్చారన్నమాట. ఇంకా తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసి చక్కగా ఒకటికి రెండు సార్లు కొద్దిగా ఉప్పు కొంచెం పసుపు వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలండి. కడిగేసుకున్న కౌజు పిట్టలని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడయ్యాక దీంట్లో కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6 వరకు వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో ఒక 2 దాల్చిన చెక్క ముక్కలు, 2 లవంగాలు, 2 యాలకులు, కొద్దిగా సాజీరా అండి, ఒక పావు టీ స్పూన్ వరకు సాజీరా కూడా వేసుకొని అది కూడా ఫ్రై అయ్యాక దీంట్లో ఒక 2-3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకుని ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఇలా వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఇదంతా ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఒక 2 నిమిషాలు మగ్గాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. తప్పకుండా మీరైతే ఒక్కసారి ట్రై చేయండి కౌజు పిట్టలు దొరికినప్పుడైతే. ఇక్కడ మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి చక్కగా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న కూరనంతా దీంట్లో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నాం కదండి. మనకి కౌజు పిట్టల కూర అనేది చక్కగా ఆయిల్లోనే ముక్క మగ్గితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనకు చికెన్ మటన్ కర్రీ కంటే కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, తొందరగా కుక్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఈ ఆయిల్లోనే చక్కగా ముక్క అనేది బాగా సాఫ్ట్గా మగ్గించేసుకోవాలి. మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందాము. ఇక్కడైతే చక్కగా మగ్గిందండి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్టు, అలాగే మీ స్పైసీకి తగ్గట్టు కారం. నేనైతే ఒక టేబుల్ స్పూన్ మీద కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నానండి. కారం అనేది కొంచెం స్పైసీగా ఉంటేనే ఇంట్లో వాళ్ళు ఇష్టపడతారు. మీ స్పైసీని బట్టి కారం వేసుకోవచ్చు. కారం కూడా వేసేసుకున్నాక ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న ఉప్పు అలాగే కారం చక్కగా కర్రీకి పట్టే విధంగా, ముక్కకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని మరొక 2 నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకుందామండి.
ఒక 2 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. చక్కగా మనం వేసుకున్న ఉప్పు కారం అనేది ముక్కకనే చక్కగా పట్టేసింది. సాఫ్ట్గా కూడా ఉడికిపోయిందండి ముక్క ఆయిల్లోనే. ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక్క చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కాదండి, ఒక్క చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. మనకి చక్క కూర అనేది దగ్గరగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని దీంట్లో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని చిన్న మంట మీద కుక్ చేసుకోవాలండి. చక్కగా ఆయిల్ అనేది మనకి పైకి స్ప్రెడ్ అయ్యే విధంగా కర్రీ అనేది కూడా చక్కగా దగ్గరకు వచ్చేలాగా మగ్గించుకోవాలి. వాటర్ మట్టుకు అస్సలు ఎక్కువ వేసుకోవద్దండి, చక్కగా దగ్గరగా ఉంటేనే కూర అనేది మనకి టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. నిజంగా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా కౌజు పిట్టల కర్రీ అనేది? దీని టేస్ట్ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. చాలా బాగుంటుందండి నిజంగా. చూసారు కదా, ఇలా మనకి దగ్గరగా వచ్చేయాలి కర్రీ. ఇంకా ఆల్మోస్ట్ మనకి అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా టేస్టీగా సింపుల్గా కౌజు పిట్టల కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇంకా రెండో ఐటమ్ వచ్చేసి మనకి చక్కగా చికెన్ మంచూరియా అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. దానికోసం ఇక్కడ చికెన్ని తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇక్కడ నేను బోన్స్ అలాగే బాడీ పీసులు కూడా తీసుకున్నాను చికెన్ మంచూరియా కోసం. చూసారు కదా, ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనం తీసుకున్న చికెన్లోకి ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్టు. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారండి లొట్టలు వేసుకొని చికెన్ మంచూరియా అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సాల్ట్ వేసుకున్నాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఇంకొచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పొడి, ఇంక ఇప్పుడు దీంట్లోనే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోరు. ఇక్కడ వచ్చేసి కార్న్ఫ్లోర్ కూడా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ ముక్క వరకు నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక ఎగ్ని కూడా పగలగొట్టుకొని వేసేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఇలా చికెన్ మంచూరియా ప్రిపేర్ చేసి పెడితే. బయట నుండి కొని తెచ్చే బదులు మనం ఇంట్లోనే చక్కగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు.
చూసారు కదా, ఇవన్నీ వేసుకున్నాక మనం ఉప్పు, కారం, మసాలాలు అన్నీ వేసుకున్నాం కదా. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకుందామండి. ఆయిల్ కొంచెం వేడవనిద్దాము. ఇక్కడైతే ఆయిల్ వేడైపోయింది. ఇంకా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ పీసుల్ని ఒక్కొక్కటిగా వేసేసుకొని చక్కగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇక్కడ ప్రిపేర్ చేసి పెట్టిన చికెన్ ముక్కలన్నీ ఆయిల్లో అయితే వేసేసుకుంటున్నాను. మంటను చిన్నగా పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి చికెన్ పీస్ అనేది లోపల దాకా కుక్ అవుతుందండి, చక్కగా సాఫ్ట్గా. చూసారు కదా, చక్కగా ఓ పక్క అయితే చక్కగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని స్లోగా రిటర్న్ చేసేసుకొని చక్కగా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనమైతే ఎలాంటి ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయలేదండి, అయినా కానీ చక్కగా మంచి రంగు వచ్చింది. చూసారు కదా, ఇక్కడైతే మనం వేసుకున్న చికెన్ పీసులన్నీ చక్కగా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇక్కడ మొత్తం చికెన్ పీసులన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాక ఇప్పుడు ప్యాన్లో ఉన్న ఆయిల్ని కొద్దిగా అంతా తీసేసుకొని కొద్దిగా ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ ఉంచుకున్నానండి. ఇప్పుడు అదే ప్యాన్లో తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి మరీ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఇలా ఒక నిమిషం పాటు మగ్గాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు టమాటా సాసు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు సోయా సాస్ కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇవన్నీ మళ్ళీ ఒక్క నిమిషం పాటు మనము చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఒక ఖాళీ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్నదంతా ఇప్పుడు మనము ఈ తాలింపులో వేసేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ కలుపుకున్నాం కదా, చక్కగా ఉండలు లేకుండా ఇలా అంతా వేసేసుకొని కలుపుతూనే ఉండాలండి. ఒక నిమిషం నుంచి 2 నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు కట్టుకోకుండా. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసుల్ని వేసేసుకోవాలి. చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి జ్యూసీ జ్యూసీ లాగా చాలా బాగుంటుంది చికెన్ మంచూరియా మట్టుకు. చక్కగా ఇదంతా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. చక్కగా మనము సోయా సాసు, అలాగే tomato sauce, red chilli sauce ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇదంతా చక్కగా పీస్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇదంతా బాగా మిక్స్ చేసుకొని దీంట్లో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఇదంతా వేసుకున్నాక మళ్ళీ ఒక్క నిమిషం పాటు చక్కగా మూత పెట్టుకొని కుక్ చేసేసుకోవాలండి. ఇంకా తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే చికెన్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది కదా. తప్పకుండా నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. Thank you for watching అండి.